గైస్, మీరు వినే ఉంటారు, స్లీపింగ్ బుద్ధ వినే ఉంటారు కదా, పేరైతే వినే ఉంటారు కదా. థాయిలాండ్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా స్లీపింగ్ బుద్ధ దగ్గర విజిట్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇక్కడ నా సైడ్ చూస్తున్నారు కదా, లొకేషన్ ఎంత అద్భుతంగా ఉందో కదా, మొత్తం గ్రీనిష్గా ఉంది కదా. అండ్ ఫైనల్లీ మీకు చూపించేస్తున్నాను స్లీపింగ్ బుద్ధ. చూడండి, చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. నేనైతే టీవీలో మూవీస్లో చూడడం తప్ప ఫస్ట్ టైం చూస్తున్నాను స్లీపింగ్ బుద్ధ, చాలా బాగుంది. వర్షం వస్తున్నా సరే వర్షంలో నేను వీడియో తీస్తున్నాను మీకోసం. నచ్చితే ఒక లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయ్స్. థాయిలాండ్లో ఉన్నాను ప్రజెంట్ అయితే. సో థాయిలాండ్లో ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నాను. థాయిలాండ్ అంటేనే ఎక్కువ మంది యూట్యూబర్స్ మన ఎరుపు రంగు యాడ ఉంటే ఆడే నేను ఉంటినా అవే ఎక్కువగా చూపిస్తారు. కానీ నేను మాత్రం super super locations adventure మీకు చూపిస్తున్నాను, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.